మనకి యూటీఎఫ్ జిల్లా కోశాధికారి అలాగే మన ప్రాంతవాసి పొలిశెట్టి క్రాంతి కుమార్ గారు దీన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
మిత్రులందరికీ విప్లవాభినందనలు. DSC రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫోరం తరఫున దశల వారీ ఆందోళనలో భాగంగా మరి జిల్లా స్థాయి కార్యక్రమాలు, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు అయిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన, సానుకూలమైన స్పందన రాలేదు. కాబట్టి ఈ డిమాండ్ని లైవ్లో ఉంచాలనే ఉద్దేశంతో మరి DSC రెండు వేల మూడు ఉపాధ్యాయుల ఫోరం మొన్న జిల్లా కన్వీనర్లతోటి అలాగే ముఖ్య బాధ్యులతోటి ఆన్లైన్ సమావేశం నిర్వహించి ఆన్లైన్ సమావేశంలో మరో కార్యక్రమాన్ని మనం చేస్తే బాగుంటుందని చెప్పి దాని పాత తాలూకా కేంద్రాల్లో DSC రెండు వేల మూడు ఉపాధ్యాయులను సమీకరించి మళ్ళీ డిమాండ్ని మన ప్రభుత్వ అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి నిర్ణయించింది.
ఆ పక్కెళ్ళు ఆ పక్కెళ్ళు పక్కెళ్ళి నుంచి బుద్ధిలేరా. నువ్వు సార్లు రౌండ్ వేస్తే సరిపోద్దా?
ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాత తాలూకా కేంద్రాల్లో, అంటే కాస్త మన ఉపాధ్యాయులు ఎక్కడుంటే అక్కడ ఆ కేంద్రాల్లో ఒక నిరసన తెలియజేసి ఆ నిరసన మన మెమోరాండం ద్వారా ప్రభుత్వం దృష్టికి మళ్ళీ ఈ డిమాండ్ని తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ రోజున మనం అందరం ఇక్కడ సమీకృతం అయ్యాం. అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలుసు, రెండు వేల మూడు DSC కానీ లేదు గ్రూప్ టూ ఉద్యోగులు కానీ లేదా పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా ఎన్పిఎస్ అమల్లోకి వచ్చినటువంటి రెండు వేల నాలుగు జనవరి ఒకటి లోపు అన్ని నియామక ప్రక్రియ అంతా పూర్తయిపోయి అడ్మినిస్ట్రేటివ్ కారణాల వలన అపాయింట్మెంట్స్ లేట్ అవటం వలన వాళ్ళు వాస్తవంగా నోటిఫికేషన్ ప్రకారంగా కానీ లెజిటిమేట్ రైట్ ప్రకారంగా పాత పెన్షన్ స్కీమ్లో ఉండాల్సినటువంటి ఉద్యోగుల ఉపాధ్యాయుల్ని ప్రభుత్వాలు చేసినటువంటి ఆలస్యం కారణంగా వాళ్ళు అనివార్యంగా సిపిఎస్లోకి రావడం జరిగింది. కాబట్టి దీనికి ఉపాధ్యాయులు ఉద్యోగులు బాధ్యులు కాదు, దాన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇలా ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ కారణాల రీత్యా అపాయింట్మెంట్స్ లేట్ అయి ఉన్నారో వాళ్ళ యొక్క ఆప్షన్ తీసుకుని వాళ్ళు కోరుకుంటే వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్గా ఓపీఎస్లోకి మార్చడానికి ఒక అవకాశం ఇస్తుంది. మెమో యాభై ఏడుని రిలీజ్ చేసింది. ఆ మెమో యాభై ఏడుని ఆధారంగా చేసుకుని అన్ని రాష్ట్రాలు దాదాపుగా పదహారు రాష్ట్రాల్లో ఆ యొక్క ఉద్యోగుల ఉపాధ్యాయుల దగ్గర నుంచి ఆప్షన్ తీసుకుని ఓపీఎస్లోకి మార్చడం జరిగింది. అయితే మన రాష్ట్రం ఇప్పటి వరకు కూడా కనీసం ఆ రకమైన ప్రయత్నం చేయలేదు. పైగా ప్రతిసారి మనం అడిగిన సందర్భంలో డేటా తీసుకున్నామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక ఇరవై పాతిక సార్లు డేటా తీసుకున్నారు. ఆ డేటా లేకపోవడం అనేది కేవలం ఒక సాకు మాత్రమే. అయితే ఈ మెమో యాభై ఏడు మరి ప్రభుత్వం దృష్టిలో లేదా అంటే కనుక అఖిల భారత సర్వీసుల్లో ఉన్నటువంటి ముగ్గురు ఆఫీసర్లు వాళ్ళు రాజీనామా చేసిన సందర్భంలో మరి వాళ్ళకి మెమో యాభై ఏడుని అమలు చేస్తూ వాళ్ళ కోరిక ప్రకారం వాళ్ళని ఓపీఎస్లో ఫిక్స్ చేసి వాళ్ళ పెన్షన్ని ఫిక్స్ చేసినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అంటే ప్రభుత్వం దృష్టిలో ఉంది, కానీ అది మన ఉద్యోగుల ఉపాధ్యాయుల దగ్గరికి వచ్చేసరికి మరి రాజకీయ ప్రయోజనాలా లేకపోతే ఇంకా ఏమైనా ఒత్తిడి వస్తుందని చెప్పి కారణాలా ఏవైనా కానీ మన డిమాండ్ని నిరంతరం పక్కకు పెడతా ఉన్నాం.
సిపిఎస్ రద్దు అనేది ఎంత ఎమోషనల్ సెంటిమెంట్గా డిమాండ్గా రాష్ట్రం అంతా అయిందో దానితో సమానంగా ఈ రోజున రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ అమలు చేయాలని డిమాండ్ కూడా ఈ రోజున దాదాపుగా అన్ని సంఘాలు కూడా తమ డిమాండ్స్లో పెట్టి అన్ని సంఘాలు కూడా వాళ్ళ యొక్క కార్యక్రమాల్లో చార్టర్ ఆఫ్ డిమాండ్స్లో ఏ స్థానంలో ఉన్నా కానీ దాన్ని ప్రత్యేకించి గతంలో మనకి సిపిఎస్తో పాటు రెండు వేల మూడు సమస్యను కూడా కలిపి ఉదాహరించే వాళ్ళు ఈ రోజున రెండు వేరువేరుగా పెట్టి రెండు వేల మూడు వాళ్ళకి ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి వచ్చింది. మొన్న జరిగినటువంటి ఆగస్టు ఇరవై ఐదు మరి రాష్ట్ర వ్యాప్త ధర్నా మనందరం కూడా పాల్గొన్నాం. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఒక సింగిల్ ఎజెండా మీద ఒక సంఘం అంటూ లేకుండా ఒక ఉపాధ్యాయుల ఫోరం ఆ రకంగా ఒక రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని అంత చైతన్యవంతంగా, క్రమశిక్షణగా, అంత విజయవంతంగా నిర్వహించడం అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ. అందులో అందరూ ఉపాధ్యాయుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి అన్ని సంఘాలని కూడా అందులో తీసుకొచ్చి జేఏసీని, ఫ్యాప్టోని, ఇతర సంఘాలని కూడా తీసుకొచ్చి జేఏసీ నాయకత్వంతో కూడా మాట్లాడించినటువంటి సందర్భం మనం చూసాం. జేఏసీ నాయకుడు కూడా మాట్లాడిన సందర్భంలో ప్రభుత్వం దగ్గర ఇది పరిశీలనలో ఉంది అనే మాట మనకు చెప్పారు. అది పరిశీలనలో గత దశాబ్దంగా పరిశీలనలోనే ఉంది. అయితే దీని కార్యరూపం దాల్చే వరకు కూడా ఖచ్చితంగా మన పోరాటాన్ని కొనసాగించాలి. కాబట్టి ఇది ఆఖరి పోరాటం కాదు. ఖచ్చితంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులందరినీ ఓటీ అదే మన వన్ టైం సెటిల్మెంట్ ద్వారా ఓపీఎస్లోకి తీసుకురావాలి. ఓపీఎస్లో తీసుకొచ్చిన తర్వాత ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్స్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మన కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఆ కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా మన పిఎఫ్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మాత్రమే మనకు రావాల్సిన అంటే ప్రతి రూపాయి కూడా మన అకౌంట్లోకి న్యాయబద్ధంగా వచ్చిన తర్వాత మాత్రమే ఈ ఫోరం రద్దు అవుతుందని చెప్పి మన నాయకత్వం ప్రకటించింది. కాబట్టి మన లక్ష్యం ఆ రకంగా ఉండాలి. అక్కడక్కడ మన ఉపాధ్యాయులు కొంతమంది ఒకవేళ ఆర్థికపరమైన ఇబ్బంది ఉంటే కనుక దానికి కూడా మనం త్యాగం చేద్దామని చెప్పి అక్కడక్కడ మన ఉపాధ్యాయులు కొంత ఆవేదనతో లేదా కొంత ఆతృతతో మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా మన కాంట్రిబ్యూషన్ అయినా సరే మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏమైనా కానీ ఈరోజు మరి పాత తాలూకా కేంద్రాలు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు దీని కొనసాగింపుగా మరిన్ని కార్యక్రమాలు వస్తే కనుక దాంట్లో కూడా ఖచ్చితంగా ఈ డిమాండ్ పెడదాం. రేపు పదిహేనో తేదీ నుంచి యూటీఎఫ్ ఆధ్వర్యంలో రణవేరు జరుగుతూ ఉంది. అందులో కూడా మరి సిపిఎస్ డిమాండ్ ఉంది, అలాగే రెండు వేల మూడు డిమాండ్ కూడా ఉంది, ఇతర డిమాండ్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన ఉపాధ్యాయులు ఎక్కడున్నా సరే వాళ్ళ వాళ్ళ సంఘాల ద్వారా, వాళ్ళ వాళ్ళ ఫోరాల ద్వారా, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల ద్వారా, నాయకత్వం ద్వారా ఈ డిమాండ్ని లైవ్లో పెట్టి వాళ్ళ నాయకత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి ఖచ్చితంగా నిరంతరంగా ఈ ప్రక్రియ కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేసినటువంటి మన కన్వీనర్ సభ్య రామకృష్ణ గారికి, అలాగే హాజరైన ఉపాధ్యాయులందరికీ కూడా మరి యూటీఎఫ్ తరఫున, అలాగే డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులుగా నా పక్షాన్ని అందరికీ కూడా ఉద్యమంతం తెలియజేస్తూ ధన్యవాదాలు మిత్రులు.